హలో ఫ్రెండ్స్, ఈరోజు మా పెరటి తోటలో పెంచిన అంజీరా చెట్టు గురించి వీడియో చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఒక 3 ఇయర్స్ బ్యాక్ నేను మా పెరటిలో నాటాను. తర్వాత ఇప్పుడిప్పుడే ఫ్రూట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి ఇచ్చింది, కానీ ఈ సంవత్సరం చాలా బాగా వచ్చింది కాపు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎన్ని ఫిగ్స్, మామూలుగా అంజీరా అంటాం, ఫిగ్ అంటాం, మామూలుగా డ్రై ఫ్రూట్లు వాడతారు కదా, ఆ చెట్టు అనమాట. ఇప్పుడు మామూలుగా సమ్మర్లో వస్తుంది, ఇంకోసారి వింటర్లో ఒకసారి వస్తుంటుంది. 2 టైమ్స్ మామూలుగా నేను చూస్తుంటా పంట దీంట్లో. ఇప్పుడు ఇక్కడ కాయలు మాత్రం బ్రౌనిష్గా వస్తుంటాయి, కాయలు చాలా బాగుంటాయి. అట్లే రా తినచ్చు, కొద్దిగా మగ్గిన తర్వాత కూడా తినచ్చు, కాయలు బాగుంటాయి. మగ్గిన తర్వాత ప్రొడక్టివిటీ బాగా వచ్చింది. ఒక 5 kgs వరకు వచ్చింది డ్రై ఫ్రూట్ ఈసారి ఇది. కాకపోతే మనం టయానికి దాన్ని కరెక్ట్గా కట్ చేసి డ్రై చేసుకొని ప్యాక్ చేసుకొని, లేదా రా అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అట్లా మనం స్టోర్ చేసుకొని తినవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది ఫిగ్. ఇట్లా రా ఫ్రూట్ అయితే ఇట్లా ఉంటుంది. కొద్దిగా బ్రౌనిష్కి వచ్చినప్పుడు మనము కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఆల్రెడీ మనం కట్ చేసి చూస్తే కొంచెం రెడ్ కొమ్మలు చాలా పొడుగు పొడుగుగా పెరుగుతుంటాయి. మనం మామూలుగా రైనీ సీజన్లో కొంచెం గ్రాఫ్టింగ్ చేస్తే మళ్ళీ అక్కడే మళ్ళీ ఇగుర్లు వచ్చి అక్కడ నుంచి ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది అనమాట. మామూలుగా ఆకులు వెడల్పుగా ఉంటాయి ఫిగ్. జస్ట్ మన కొమ్మ ఎక్కడైనా సరే నాటితే అక్కడ నుంచి ఫిగ్ అది ఆ చెట్టు పెరిగిపోతుంది మామూలుగా. దానికి ఏం స్పెషల్గా సీడ్ ఏమి ఉండదు. ఆ కొమ్మను కట్ చేసి మనం పాతి పెడితే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. చాలా బాగుంటాయి, చూస్తూ ఉంటాయి. జస్ట్ మామూలుగా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను నేను. ఇది అనమాట, జస్ట్ వీడియో చేశాను చూడండి. ఎవరైనా అవసరం ఉంటే జస్ట్ కొమ్మలు కట్ చేసి మనము పెంచుకోవచ్చు. పెద్ద ప్లేస్ కూడా ఆక్యుపై చేయదు మన పెరట్లో. కాకపోతే మనం అప్పుడప్పుడు దీన్ని బాగా వాడుకోవచ్చు అన్నమాట. రా ఫిగ్స్ బాగుంటాయి. అంజీరా రానే కొంచెం మాగిన తర్వాత మనం కట్ చేసి ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, నిల్వ ఉంటాయి. లేదా డ్రై చేసి కూడా మనం స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. నేను మామూలుగా రానే తినేస్తుంటాం మేము తీసుకెళ్ళి. కాకపోతే బాగా వస్తుంది చెట్టు. మరీ పెద్ద అయినప్పుడు గ్రాఫ్టింగ్ చేసి మన కిందనే కొమ్మలు వస్తాయి, అక్కడి నుంచి మళ్ళీ దాంట్లోనే కాయలు స్టార్ట్ అవుతాయి అనమాట. చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ చూసారా, ఈ కాయ చూసారా ఇక్కడ వస్తుందన్నమాట. ఇది ఆల్రెడీ కొద్దిగా మగ్గింది. ఇప్పుడు దాన్ని మనం చూసి కట్ చేసి చూసామంట. చూస్తే కొంచెం రెడ్డిష్గా ఉంటుందన్నమాట. అంటే అది నార్మల్గా అట్లా ఉంటే ఏమంటే రెడీ టు ఈట్ అట్లా ఆ కలర్ లోపల కలర్ ఉంటుంది అన్నమాట, రెడ్డిష్ కలర్ ఇలా ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఈ స్టోరేజ్ కూడా బాగా పనికి వస్తుంది అది. Thank you friends, thank you very much.